నమస్తే, నేను Purna. Welcome to Telugu home gardener. ఈ వీడియో వచ్చేసి రేపు మా కమ్యూనిటీలో జరగబోయే కుంకుమ పూజ కోసం ఈరోజు మా గార్డెన్లో నేను వెళ్ళి కట్ చేసుకొచ్చుకున్న కొన్ని రకాల పువ్వులండి. ఆఫ్టర్నూన్ 12:30 కల్లా గార్డెన్కి వెళ్ళాను. వెళ్ళేసరికి మొక్కలన్నీ వాడిపోయి ఉన్నాయి ఫుల్గా. 2 డేస్ నుంచి హైదరాబాద్లో వర్షం పడట్లేదు కదా, సాయిల్ అంతా ఫుల్ డ్రై అయిపోయింది. ఫుల్ మొక్కలకి వాటరింగ్ చేసి తర్వాత 3 బుట్టలకి పువ్వులైతే కోసుకొచ్చుకున్నాను. ఇక్కడ గార్డెన్లో 3 అవర్స్ స్పెండ్ చేశాను. సీడ్స్ అన్నీ వేసుకొని అలాగే శాప్లింగ్స్ పెట్టుకునేసరికి టైం అయిపోయింది. బాబుని స్కూల్లో పిక్ చేసుకునే టైం. సో స్కూల్ పక్కనే ఉంటుంది కదా, బాబుని పిక్ చేసుకొని ఇంటికి వెళ్ళాను. సో ఆఫ్టర్నూన్ టైం కాబట్టి కొద్దిగా ఫ్లవర్స్ కానీ మొక్కలన్నీ వాడిపోయినట్టున్నాయి. ఫ్రైడే మార్నింగ్ కదా కుంకుమ పూజ. సో మళ్ళీ మార్నింగ్ టైంలో ఇక్కడికి రావాలి అంటే పూజకి లేట్ అవుతుందని ముందు రోజే కట్ చేసుకొని వెళ్ళాను. మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్గా కావాలి అంటే టెర్రస్ గార్డెన్లో కూడా కొన్ని రకాల పువ్వులు కట్ చేసుకుంటాను. డాలియా ఎల్లో కలర్ అయితే ఫుల్గా పూస్తున్నాయి. మిగతా కలర్స్ ఫుల్ మొక్కలు పెరిగాయి. మనకు వింటర్ సీజన్లో మెయిన్గా పూస్తాయి కదా. ఈ ఎల్లో కలర్ డాలియా వచ్చి 365 డేస్ పూస్తూ ఉంటుందండి. సమ్మర్లో కూడా పూస్తుంది ఆ వెరైటీ. ఇవి వచ్చేసి ముద్దగా బంతిలాగా ఉండే కాస్మోస్, చాలా లేయర్స్ ఉంటుంది, మల్టీ లేయర్వి. అలాగే శంకు పువ్వులు కూడా నేలలో వేసినందుకు అనుకుంటా ఒక్కొక్క ఫ్లవర్ చాలా పెద్ద సైజ్ వస్తుంది. సో అన్ని రకరకాల పువ్వులు కట్ చేసుకొని ఒక కవర్ నింపుకున్నాను. ఈవినింగ్ టైంలో అయితే సందడిగా ఉంటుంది. వెనకాల స్కేటింగ్, బాస్కెట్బాల్, ఫుట్బాల్ అంతా గ్రౌండ్ ఉంది కదా, పిల్లలందరూ ఉంటారు. ఆఫ్టర్నూన్ కదా, పిల్లలు ఎవరూ లేరు. వింటర్లో పూసే చాలా రకాల శాప్లింగ్స్ అయితే గార్డెన్లో పెట్టాను. ఏస్టస్ కానీ, చామంతులు, చాందిని, బాల్సమ్ ఇలాంటివన్నీ, డిసెంబరాలు అవన్నీ మనకు నవంబర్, డిసెంబర్, జాన్ టైంలో పూస్తాయండి. అలాగే డాలియా, గ్లాడియోలస్, ఏషియాటిక్ లిల్లీ ఇవన్నీ చూడాలి అనుకుంటే ఇంకా 2-3 మంత్స్ టైం పడుతుంది. ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది గార్డెన్. ఇప్పుడు కూడా పూస్తున్నాయి కానీ బట్ 1-2 అలా కొద్ది కొద్దిగా పూస్తాయి. మనకు మెయిన్ వింటర్ సీజన్లో వచ్చేసి చాలా ఎక్కువ ఉంటుంది బ్లూమింగ్. మెయిన్గా మా గార్డెన్లో అన్ని రకాల సీజనల్ ఫ్లవర్స్ చూడాలని ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. నవంబర్, డిసెంబర్లో అయితే ఫుల్గా పూస్తాయి చామంతులు, asters, Chandini, petunia, dahlia, Asiatic lily. ఇవే కాదు ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ చూడడానికి ఈగర్గా వెయిట్ చేస్తున్నా. ఇక్కడ ఎక్కువ పండ్ల మొక్కలు పెట్టుకోవాలని ఉంది, బట్ 1-2 ఇయర్స్లో ఇల్లు స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము.
అందుకని చెప్పి ఎక్కువ ఫ్రూట్ ప్లాంట్స్ ఏం పెట్టలేదండి. ఓన్లీ పపాయ, బనానా లాంటివి అనుకోండి, టెంపరీ కదా, ఈజీగా తీసేయచ్చు. ఇంకా మా హస్బెండ్ కూడా వద్దన్నారు, మళ్ళీ అన్ని పండ్ల మొక్కలు పెట్టి ఇల్లు కట్టేటప్పుడు కట్ చేయాలంటే చాలా ఇదిగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి టెంపరీగా అన్ని సీజనల్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెడుతున్నాను. ఇక్కడ ఒక 5 ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టాలని అనుకుంటున్నాము. బట్ ఎప్పుడవుతుందో తెలియదు, కానీ ఒక 1-2 ఇయర్స్లో అయితే స్టార్ట్ చేస్తాము. ఆల్రెడీ బోర్ అయితే వేసి పెట్టాం కదా, సో అప్పటి వరకు టెంపరీగా ఈ ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెంచుకోవడం. అప్పటి వరకు కళ్ళకు ఇది ఒక ఐఫీస్ లాగా ఉంటుంది రోజు ఈ ఫ్లవర్స్ని చూస్తూ ఉంటే. గార్డెన్ కూడా మా ఇంటికి హార్డ్లీ ఒక 5 మినిట్స్ ఉంటుంది కార్లో. సో బాబుని స్కూల్లో డ్రాప్ చేసినప్పుడు ఒకసారి గార్డెన్కి, అలాగే ఆఫ్టర్నూన్ పిక్ చేసుకున్నప్పుడు ఒకసారి గార్డెన్కి వెళ్తూ ఉంటాను. గార్డెన్ మొత్తంలో రకరకాల సీడ్లింగ్స్ ఉన్నాయి, వాటిని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాటర్ ఎక్కువైనా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లమే. సో దానికోసం అని చెప్పి గార్డెన్కి డైలీ 1 or 2 times అయితే కంపల్సరీగా వెళ్తాము. నేనైనా వెళ్తాను, మా హస్బెండ్ అయినా వెళ్తారు. ఎవరికి టైం ఉంటే వాళ్ళు వెళ్ళొస్తూ ఉంటాము. మా హస్బెండ్ ఎక్కువ వెళ్ళొస్తుంటారు, తను వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, తనకి ఛాన్స్ ఉంటుంది గార్డెన్కి వెళ్ళడానికి ఎక్కువ. ఈ వీడియో మొత్తం చూడండి, నేను పెట్టుకున్న మొక్కలు ఎలా ఉన్నాయో కమెంట్స్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you for watching my videos.